ఆరాధనకు సహాయకరంగా పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని లేఖనాలు చదువుకొని ఆరాధనలో ముందుకు సాగిపోదామండి. హెబ్రీ పత్రిక పేజీ నంబర్ అండి రెండు వందల ఐదు, పేజీ నంబర్ రెండు వందల ఐదు, హెబ్రీ పత్రిక అధ్యాయము తొమ్మిది పద్నాలుగో వచనము పూర్తి కాదండి, మరి ఆ వచనమంతా చదవం కానీ మనకు అవసరం ఉన్న మాట మాటలే చదువుకుందాం. ఇందులో హెబ్రీ పత్రిక పేజీ నంబర్ రెండు వందల నాలుగు, తొమ్మిదో అధ్యాయము పద్నాలుగో వచనము. నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు. చాలండి, అంత పదం కాదండి, చెప్పానుగా మొదటనే. మరొకసారి ఈ పదం చదువుకుందామండి. నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు. లేఖనాలు గమనిస్తున్నామండి. హెబ్రీ గ్రంథకర్త అయిన భక్తుడు పౌలు తను రాసిన పద్నాలుగు పత్రికలలో ప్రభు యొక్క గొప్పతనం, ఆయన ఏమై ఉన్నాడో, ఆయన మహిమ, ఆయన తేజస్సు, ఆయన ప్రభావము, అనేకమైన విషయాలు ఈ పద్నాలుగు పత్రికల్లో మనము గమనించగలమండి. ఈ పద్నాలుగు పత్రికలో పత్రిక అయిన హెబ్రీ పత్రికలో మనం చదువుకుంటున్న మాట చూడండి. నిత్యుడగు ఆత్మ ద్వారా, నిత్యుడగు ఆత్మ. నిత్యుడు అంటే స్థిరంగా ఉండడం, నిత్యమైనవి అనిత్యమైనవి అని గమనించగలం. అనిత్యమైనవి అంటే ఉండవు, నిత్యమైనవి అంటే ఎప్పటికీ ఉండేవి. భక్తుడు పౌలు తను రాసిన పద్నాలుగు పత్రికల్లో ఓ చోట ఈ పదం, నేను చెప్పబోయే పదం వ్రాయబడి ఉందండి. దృశ్యమైనవి అనిత్యములు అంటే, దృశ్యం అంటే కనబడేవి. మనం అనిత్యములు, మనం నిత్యం ఉండేటోళ్ళు నుండి కాము. అదృశ్యమైనవి నిత్యములు అని వ్రాయబడింది. నిత్యం అంటే స్థిరంగా ఉండేది, అది ఇంకా పోదనమాట. కనబడుతున్న నీవు నేను, ఈ భూమి ఆకాశము, ఈ సమస్తము అనిత్యములు. అదృశ్యమైనవి నిత్యములు. అదృశ్యం అంటే కనబడనవి. మనలో ఆత్మ కనబడదు, అది నిత్యం ఉంటుంది. దేవుడు కనబడడు, ఆయన నిత్యం ఉంటాడు. నిత్యుడగు ఆత్మ.
నిత్యుడగు ఆత్మ. యోహాను రాసిన సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో దేవుడు ఆత్మ, దేవుడు ఆత్మ. ఆదికాండం ఒకటో అధ్యాయము రెండో వచనం లేదా ఒకటో వచనం మధ్యలో గమనించగలం, దేవుని ఆత్మ, దేవుని ఆత్మ. ఇంకా ఏమై ఉన్నాడు దేవుడు? ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని, అగ్ని. హెబ్రీ యోహాను రాసిన సువార్త కాకుండా పత్రికలో రాయబడ్డ మాట, సువార్తలో కూడా ఉంది వెలుగని. అక్కడ రాయబడ్డ మాట ఒకటో అధ్యాయము ఐదో వచనం చివరి భాగంలో మన దేవుడు వెలుగై ఉన్నాడు, వెలుగై ఉన్నాడు. మనం గమనిస్తున్నాం, దేవుడు ఆత్మ, దేవుడు వెలుగు, దేవుడు అగ్ని, దేవుడు ప్రేమ. అదే యోహాను రాసిన సువార్తలోనే, పత్రికలోను సువార్తలోను ఈ మాటలు వ్రాయబడి ఉన్నాయి, గమనించగలం. వెలుగన్న పదం గమనించాం. ఇంకా పత్రికలో దేవుడు ప్రేమ, ప్రేమ, ప్రేమ స్వరూపి. అనేకమైన విషయాలు భక్తులు, ఆయన యొక్క శిష్యులు దేవుని చేత ప్రేరేపితులై పరిశుద్ధాత్మ చేత ప్రేరేపింపబడిన వారై దేవుని మూలంగా పలికి రాయబడ్డ మాటలు ఈ మాటలన్నీ కూడా మనం గమనిస్తున్నాం. నిత్యుడగు ఆత్మ. మనం గమనిస్తే యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం రెండవ ఐదో భాగంలో ఒక మాట వ్రాయబడింది. తొమ్మిదో అధ్యాయం ఆరో వచనము ఐదో భాగంలో యేసు ప్రభుకు పెట్టబడిన పేర్లలో ఓ పేరు నిత్యుడగు తండ్రి, నిత్యుడగు తండ్రి. ఆ వచ్చిన మూర్తి మనం చదువుకుంటే యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం, ఎలా అనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును. అంతేకాదు, మనం ఈ రీతిగా ఆ పదాన్ని పూర్తి చేయొచ్చు, ఆయన భుజం మీద మన పాప భారముండెను. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యగు అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడును. మన యేసు ప్రభు పేర్లలో ఇవన్నీ ఇవన్నీ పేర్లుతో పిలవగలం మనం ఆయన్ను. నిత్యుడగు తండ్రి, నిత్యుడగు ఆత్మ. మనం గమనిస్తే భక్తుడు పౌలు తను రాసిన పద్నాలుగు పత్రికలో పత్రిక రోమా ఒకటో అధ్యాయము ఇరవై వచనంలో వ్రాయబడి ఉంది. ఆయన అదృశ్య లక్షణములు అంటే కనబడని లక్షణములు, అనగా ఆయన నిత్య శక్తి, ఆయన శక్తి నిత్యం ఉంటుంది, ఆయన నిత్యం ఉండేవాడు. మోషే తను రాసిన పంచకాండాల్లో ఒక కాండము ద్వితీయోపదేశ కాండము. మనం గమనిస్తే ముప్పై మూడో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో శాశ్వతుడగు దేవుడు, శాశ్వతుడగు దేవుడు. అదే రోమా ఒకటో అధ్యాయం ఇరవై మూడవ వచనం మొదటి భాగంలో అక్షయుడగు దేవుని మహిమ అని రాయబడింది. అక్షయుడు, శాశ్వతుడు, నిత్యుడు, ఇవన్నీ పర్యాయ పదాలు, పర్యాయ పదాలు. దాని అర్థం ఒకటే, అక్షయుడన్నా శాశ్వతుడన్నా నిత్యుడన్నా పర్యాయ పదాలు. ఆయన మార్పు లేనివాడు, మారనివాడు. మనం గమనిస్తే హెబ్రీ గ్రంథకర్త అపొస్తలుడైన పౌలు మరి పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో యేసుక్రీస్తు నిన్న నేడు రేపు ఎల్లుండి ఏకరీతిగా ఉన్నాడు. అవును, యుగ యుగములు ఆయన ఒకటే రీతిగా ఉండును. ఆది యందున్న దేవుడు అంతం వరకు ఉండేవాడు. ఆయన మొదటివాడు, కడపటివాడు. ఆయన సంవత్సరములకు మితి లేదండి. కనుకనే ఇక్కడ మనం గమనిస్తున్న మాటల్లో ఈ పదాలన్నీ గమనించాం. మరొకసారి ఈ పదం చదువుకుందాం. ఇందాక చదువుకున్న లేఖనంలోని భాగమే హెబ్రీ గ్రంథకర్త రాసిన మాట తొమ్మిదో అధ్యాయం పద్నాలుగు వచనంలో ఆ మాట మరొకసారి మనం గమనిద్దామండి. నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను తన్ను తాను దేవునికి తన్ను తాను దేవునికి నిర్దోషిగా అప్పగించుకొనిన క్రీస్తు. తన్ను తాను తన్ను తాను ఎవరో కదండి, తన్ను తాను నిర్దోషిగా. ఆయన నిర్దోషి అండి, దోషం లేనివాడు. ఉందా పాపం? నేరం ఏమైనా చేశాడా? లేదండి. మనం గమనిస్తే సువార్తల్లో, మత్తయి సువార్త, లూకా సువార్తలో ఆయన యొక్క జీవన విధానం రాయబడి ఉంది. ఆయన జీవన విధానము నాలుగు సువార్తల్లో కూడా గమనించగలం. ఆనాడు యేసుక్రీస్తు ప్రభు శరీరధారి అయి ఉన్న దినాలలో నాడున్న జనాంగంతో మాట్లాడుతున్న మాట, నా యందు పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపించగలడు అంటూ సవాలు విసిరాడండి. ఎవరు కూడా ఆయన యందు దోషము, లోపము, పాపము కనుగొనలేకపోయారు. పాపము లేని దేవుడు, పాపరహితుడు, పాపరహితుడు, నిర్దోషి, దోషి కాదండి, నిర్దోషిగా తన్ను తాను దేవునికి అర్పించుకున్న క్రీస్తు ఎవరి కొరకు, ఎందుకొరకు అని మనం గమనిస్తే పరిశుద్ధ గ్రంథంలో అనేకమైన ఆ మాటలకు సమాధానము అక్కడక్కడ పత్రికల్లో గమనించగలమండి. మనం గమనిస్తే హెబ్రీ గ్రంథకర్తనే భక్తుడు పౌలు రాసిన ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయము ఆరో వచనం నుంచి ఎనిమిది వచనాల మధ్యలోని లేఖనాలు మనం గమనిస్తే, ఆయన, ఇది గౌరవ పదం, నీవు అని మనం ఎప్పుడు దేవుని సంబోధించొద్దండి. ఆయన, ఆయన ఘనమైన మహారాజు అయి ఉన్నాడు. ఆ ఘనమైన మహారాజుకు మనం ఏ రీతిగా నీరాజనాలు అందించాలి, ఎలా గౌరవించాలి, ఎలా పూజించాలి, ఎలా హెచ్చించాలో ఆయన ఔన్నత్యాన్ని బట్టి, ఆయన ప్రేమను బట్టి, ఆయన త్యాగాన్ని బట్టి, ఆయన అనురాగాన్ని బట్టి, ఆయన గొప్పతనాన్ని బట్టి ఎన్నో ఉన్నాయి ఆయన సుగుణాలు.
ఏ సుగుణాన్ని బట్టి ఆయన ఆరాధించలేకుండా ఉండలేమండి. అన్ని గుణాలు ఉన్నాయి ప్రభువుకు. అక్కడ రాయబడ్డ మాట ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయము ఆరో వచనం నుంచి ఎనిమిది వచనాల్లోని లేఖనాలు గమనిస్తే, ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను. ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపినవాడే తన్ను తాను తన్ను తాను తగ్గించుకొనెను. ఇక్కడ మనం గమనించాం, తన్ను తాను నిర్దోషిగా ప్రభుకు అప్పగించుకున్న క్రీస్తు, తన్ను తాను తగ్గించుకున్న క్రీస్తు. ఎవరి కోసమండి ఈ త్యాగం? ఈ త్యాగము, ఈ యాగము ఎవరి కోసము? నీ కోసం, నా కోసం, మన కోసం, సకల మానవాళి కోసం. చూడండి ఆయన ఎంతటి త్యాగపూరితమైన కార్యం చేశాడో చూడండి. మనం గమనిస్తే మరొక చోట కూడా భక్తుడు పౌలునే గ్రంథకర్త గలతీ ఒకటో అధ్యాయం నాలుగో వచనం ఒకటో అధ్యాయం నాలుగో వచనం మనం గమనిస్తే, మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము మనలను ప్రస్తుత దుష్టకాలంలో నుండి విమోచింపవలనని ఆయన మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. గమనిస్తున్నామండి, ఎవరి కొరకండి? మన కొరకు, మన కొరకు, మన పాపముల నిమిత్తము తండ్రి చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలంలో నుండి విమోచింపవలనని మన పాపముల కొరకు, మన పాపముల నిమిత్తము యేసుక్రీస్తు ప్రభు తన్ను తాను తన్ను తాను అప్పగించుకున్నాడండి, అప్పగించుకున్నాడు. ఉన్నారా అట్టి దేవుడు మన కొరకు త్యాగం చేసే ఆయన ఎవరైనా లోకంలో ఉన్నారండి? ఎక్కడ కనపడరండి, మచ్చుకు కూడా కనపడరు. ప్రపంచమంతా నువ్వు భూతద్దం పెట్టి వెతికినా కనపడరు. ఎవరు మనం చేసిన నేరాన్ని తన భుజం మీద వేసుకోరు, ఆ శిక్ష నేను భరిస్తానని ముందుకు రారు. దైవ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు, నేను వెళ్తా తండ్రి, నేను భరిస్తా ఆ భారం, నేను సహిస్తా ఆ శిక్షను అని స్వచ్ఛందంగా తండ్రి చేత పరలోకం నుంచి అభిషేకింపబడి పంపబడిన వాడు అపోస్తులుడు. ప్రభు పేరు అపోస్తులు అని మనం చూస్తాం. అపోస్తులుడు అంటే పంపబడినవాడు. తండ్రి చేత పంపబడిన మొట్టమొదటి అపోస్తులుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అపోస్తులుడు యేసుక్రీస్తు ప్రభు తర్వాత ఆయన వచ్చిన తర్వాత తన పన్నెండు మంది శిష్యులను, డెబ్బై మంది శిష్యులను లోకంలోనికి ఇద్దరినిద్దరిగా పంపాడు, జతలు జతలుగా పంపాడు. ఆ మాటలన్నీ సువార్తలో రాయబడి ఉన్నాయండి. మనం గమనిస్తున్నాం. మరొక చోట కూడా రాయబడ్డ మాట ఎఫెసీ ఐదో అధ్యాయము రెండో వచనంలో రాయబడ్డ మాట, ఎందుకోసం ఆయన తన్ను తాను నిర్దోషిగా అప్పగించుకున్నాడు? ఎందుకోసం తను తాను తగ్గించుకున్నాడు? ఇందాక చూశాం, ఎందుకు అప్పగించుకున్నాడో చూశాం, కొన్ని కారణాలు. ఇక్కడ మరొక కారణం కూడా వ్రాయబడింది. క్రీస్తు కూడా మిమ్మును ప్రేమించి, క్రీస్తు కూడా మిమ్మును ప్రేమించి అంటే ఆ పదం కాడ మిమ్మును అనే పదం కన్నా క్రీస్తు కూడా మనల్ని ప్రేమించి, నన్ను ప్రేమించి అని ఎవరంతకు వారు అన్వయించుకుంటే బాగుంటుందండి నా ఆలోచన అండి. క్రీస్తు నన్ను ప్రేమించి, క్రీస్తు మనల్ని ప్రేమించి, నన్ను అంటే ఏకవచన పదం, మమ్మును అంటే మనల్ని అంటే బహువచన పదం, మిమ్మును ప్రేమించిన పదం చూస్తున్నాం. ఆనాడు భక్తుడు పౌలు ఎఫెసీయులకు రాస్తూ, ఆ సంఘానికి రాస్తూ ఆ పత్రికలో ఆ రీతిగా సంబోధించి కింద మన అనే పదం కూడా చేర్చాడు. క్రీస్తు కూడా మనల్ని ప్రేమించి అంటే క్రీస్తు కూడా అంటే ఎంతకన్నా ముందు ఎవరు ప్రేమించారు? ఎవరు ప్రేమించారండి క్రీస్తు కన్నా ముందు మనల్ని? ఆ మాటలు కూడా వ్రాయబడి ఉన్నాయి. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదో వచనం, మనము దేవుని ప్రేమించితిమని కాదు, కానీ తానే తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉంటకై తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. దేవుడేమై ఉన్నాడో చెప్పాం కదండి. అదే యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిది పదహారు వచనాలు రెండు వచనాలు మనం గమనిస్తే దేవుడు ప్రేమస్వరూపి. తండ్రి ప్రేమించాడు, ప్రేమించి తన తనయుని ఈ లోకానికి పంపాడు. తనయుడై ఉన్న యేసుక్రీస్తు ప్రభు కూడా మనల్ని ప్రేమించాడు. క్రీస్తు కూడా మనల్ని ప్రేమించి, నన్ను ప్రేమించి, మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకై పరిమళ వాసనగా ఉండుటకై మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణంగాను బలిగాను అప్పగించుకొనెను. పరిమళ వాసనగా లేమంటే లేమంటుంది లేఖనం. ఎఫెసీ రెండో అధ్యాయం ఐదో వచనం, మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండగా అని రాయబడింది. మనము మన అపరాధముల చేత, ఒకటో వచనంలో మరొక పదం రాయబడింది, అదే రెండు ఒకటి ఎఫెసీలోనే, మీరు మీ పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారై ఉండగా అన్న పదం గమనించగలం. మీరు అక్కడ పదం మీరు అని ఆనాడు సంఘానికి, ఎఫెసీ సంఘానికి అందున్న చేర్చబడిన పరిశుద్ధులకు రాయబడ్డ మాట ఆ మాట. ఆ పదాన్ని మరి మీరు అనకుండా మనము మనము నేను నా పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వాడైనై ఉండగా అని మనం అనుభవించుకొని ఆ లేఖనం చదువుకుంటే బాగుంటుంది. ఏకవచన పదంతో మనం అంతకు మనం ఏక వ్యక్తిగతంగా నన్ను నేను మీకు మీరే అనుకోవాలన్నమాట. నా నా అపరాధముల చేతను నా పాపముల చేతను నేను చచ్చిన వాడనై ఉండగా యేసుక్రీస్తు ప్రభు నన్ను ప్రేమించి, తండ్రి అయిన దేవుడు నన్ను ప్రేమించి తన తనయుని ఈ లోకానికి పంపించి నేను చచ్చిన నేను దుర్గంధం వెదజల్లుతూ ఉండగా పరిమళ వాసనగా చేయుట కొరకై మృతుడైన మనల్ని సజీవులుగా చేయుట కొరకై. బ్రతికున్నామని మాటే ఒకనాడు కానీ, భౌతికంగా బ్రతికున్నామన్న మాటే కానీ ఆత్మీయంగా చచ్చిన స్థితి నీది నాది. సామెతల గ్రంథము ఇరవై అధ్యాయం ఇరవై ఏడో వచనంలో నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము అని వ్రాయబడింది. మనం గమనిస్తే యోహాను రాసిన సువార్తలో ఒకటో అధ్యాయంలో నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనుషుని వెలిగించుచుండెను. చూశాం యోహాను మొదటి పత్రికలో ఒకటో అధ్యాయం ఐదో వచనం చివరి భాగంలో దేవుడు వెలుగు అని మనల్ని వెలిగించాడండి, వెలిగించాడు. ఈరోజు వెలిగింపబడిన వారు మన మనోనేత్రాలు తెరవ తెరవబడ్డాయి. మన ఆత్మదీపాన్ని ప్రభు వెలిగించాడు. మనం గమనిస్తున్నామండి ఆ మాటలని కూడా. చూడండి, మరొక పదం చదువుకుందాం. తీతు పత్రికలో కూడా చక్కని మాట భక్తుడు పౌలు తను రాసిన పద్నాలుగు పత్రికలోనే మరి మాటలు మరి మరి కూర్చడం జరిగిందండి. అక్కడక్కడి మాటలు ఆరాధన సహాయకరంగా ఆనాడు బోయజు పొలంలో మరి రూతు ఏ రీతిగా పరిగ ఏరుకుందో లేఖనాలు పరిశుద్ధ గ్రంథంలో అరవై ఆరు పుస్తకాలలో ఎక్కడెక్కడ ఏ మాటలు ఉన్నాయో మనం ఏరుకోవాలండి. ఒకచాట దొరికే పదాలు కావు. కాపరి పత్రిక, కాపరి పత్రిక అది మొదటి తిమోతి, రెండో తిమోతి, తీతు, ఈ మూడు పత్రికలు కాపరి పత్రికలు. కాపరి అంటే కాచేవాడు, సంఘాన్ని కాచేవాడు. ఈ కాపరి తీతుకు రాసిన పత్రికలు మనం గమనిస్తే రెండో అధ్యాయము పద్నాలుగో వచనం ఇక్కడ మనం చదువుకుందామండి. ఆ మాట పద్నాలుగో వచనం, ఈ మాటలు కూడా ఆరాధన సహాయకరంగా చదువుకుందామండి. చూడండి, పేజీ నెంబర్ నూట తొంభై ఎనిమిది, పేజీ నెంబరు నూట తొంభై ఎనిమిది, తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగో వచనం. ఆయన, ఆయన, ఆయన అన్న పదాలు పదే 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 ఆయన రాసిన పత్రికలో పద్నాలుగు పత్రికల్లో గమనించగలం. ఆయన అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు సమస్త దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను తన కోసము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను, అప్పగించుకొనెను, తగ్గించుకొనెను. ఈ పదాలన్నీ భక్తుడు పౌలు తను రాసిన పద్నాలుగు పత్రికల్లో అక్కడక్కడ ఈ పదాలు గమనిస్తున్నామండి. తన్ను తాను నిర్దోషిగా అర్పించుకున్న క్రీస్తు, అప్పగించుకున్న క్రీస్తు, తగ్గించుకున్న క్రీస్తు, ఈ పదాలు గమనిస్తున్నామండి. తన సొత్తుగా. ఈరోజు ఏమనుకుంటున్నాము? నువ్వు నేను మనము విమోచింపబడ్డ నీవు నేను మనము, మనం మన సొత్తు కాదండి, మనము మన సొత్తు కాదు. ఆ మాట గమనించగల మొదటి కొరింథీ ఆరో అధ్యాయము ఇరవై వచనంలో భక్తుడు పౌలు, మీరు మీ సొత్తు కారు, మీరు మీ సొత్తు కారు, మీరు విలువబెట్టి కొనబడిన వారు, విలువబెట్టి కొనబడిన వారు అని వ్రాయబడింది.
భక్తుడు పౌలు ఆ మాట రాస్తాడు, పేతురు కూడా మరొక మాట రాస్తాడు. మొదటి పేతురు రెండో అధ్యాయం తొమ్మిదో వచనం, మన పూర్వపు స్థితి ప్రస్తుతపు స్థితి రెండు స్పృ స్పష్టంగా అక్కడ కనపడుతుంది. గమనిస్తే మీరు అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయమును ప్రచురం చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలుగా ఉన్నాం. దేవుని సొత్తు మనం, ఆయన ప్రజలము, దేవుని సొత్తైన ప్రజలుగా. ఒకనాడు ఆయన ప్రజగా లేం, ఇప్పుడు ఆయన ప్రజ అయితిమి. ఒకనాడు కనికరింపబడలేదు, ఇప్పుడు మనము కనికరింపబడిన వారమైతిమి అన్న పదాలన్నీ కూడా అక్కడ గమనించగలమండి. మనం మన సొత్తు కాదు, విలువ పెట్టుకుని బడిన వారం, ఆయన సొత్తు మనం, ఆయన ప్రజలము అని మనం గమనిస్తున్నామండి. మరొక పర్యాయం అదే పదం చదువుకుందామండి. ఇందాక చదువుకున్న పదమే హెబ్రీ పత్రికలో తొమ్మిదో అధ్యాయము. అది మరికొంత అక్కడ మరొక పదం, చిన్న పదము యాడ్ చేసి మరి ఆరాధన సహాయకరంగా మాట్లాడుకున్నామండి ఈ మాటలు. హెబ్రీ పత్రిక రెండు వందల నాలుగు పేజీ నంబరు, తొమ్మిదో అధ్యాయము పద్నాలుగో వచనం. మనం చదువుకున్న మాటలో చిన్న ఒక పదం ఆడ జోడిస్తున్నామండి. చదివిన పదంలో మరొక పదం జోడించడం. నిత్యుడగు ఆత్మ ద్వారా తను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకొనిన క్రీస్తు అని ఇందాక కొన్ని పదాలు ఆరాధన సహాయకరంగా మాట్లాడుకోగలిగాం. ఇక్కడ మనం గమనిస్తే మరొకసారి పదం చదువుతున్నా, నిత్యుడగు ఆత్మ ద్వారా తను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తం. ఆ పదం ఇక్కడ చేయబ చేర్చబడిన క్రీస్తు యొక్క యొక్క రక్తము, క్రీస్తు యొక్క రక్తము. ఏ రక్తము ఆ రక్తము? పేతురు రాస్తాడు ఆ రక్తం గురించి. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనం, అమూల్య రక్తం చేత అని రాయబడింది. అనగా దానికి వివరణ, అమూల్య రక్తం చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత మనము విమోచింపబడ్డామని ఎరగమా? ఎరుగుదాం కదండి, తెలుసు కదండి. పితృపార్యపరమైన వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్లుగా మీరు వెండి బంగారం వంటి క్షయ వస్తువుల చేత విమోచింపబడలేదు కానీ అని పద్దెనిమిదవ వచనం రాయబడింది. పంతొమ్మిదవ వచనంలో అమూల్య రక్తం చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత నీవు నేను మనము విమోచింపబడ్డాం, విడిపింపబడ్డాం. మరి మనం గమనిస్తే నిర్దోషమైన రక్తము, ఆయన నిర్దోషిగా అర్పించుకున్న క్రీస్తు యొక్క రక్తము అని మనం గమనించామండి. ఆయన నిజంగా నిర్దోషే, దోషి కాదు. పేతురు భక్తుడు అంటాడండి. పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము మరి ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వచ్చిన మధ్య మనం గమనిస్తే లేఖనాలు, ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటము కనబడలేదు, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయంగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను తను తాను అప్పగించుకున్నాడు. ఎందుకు? అక్కడ వివరణ రాయబడింది, మనము, నువ్వు నేను మనమే అండి, మనము మన పాపముల విషయమై చనిపోవాలని, నీతి విషయమై జీవించాలని యేసుక్రీస్తు ప్రభు తానే తన శరీరమందు మన పాపములను మాను మీద మోసుకున్నాడు. ఎక్కడ? కలవరి శిలువలో. ఆ శిలువ మానుపైన తన భుజ స్కంధాలపైన మన పాపాలను మోసుకున్నాడండి. యోహాను రాసిన సువార్త ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో బాప్తిసమిచ్చు యోహాను తన శిష్యులకు యేసు ప్రభును చూపిస్తూ, ఇదిగో ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల, దేవుని గొర్రె పిల్ల, నిర్దోషమైన గొర్రె పిల్ల తన్ను తానే వధించుకున్నాడు. ఎవరు వధించలే, తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అర్పించుకొనని ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయము రెండో వచనంలో గమనించగల పదం. ఎవరు? తను తానే తన్ను తానే నిర్దోషిగా నిర్దోషిగా అప్పగించుకున్నాడండి. దోషులము, నేరస్తులము, అపరాధులము. ఆయన నిరపరాధండి, నిర్దోషి, దోషం లేనివాడు, పాపం లేనివాడు. అట్టి ఆయన నిన్ను నన్ను మనల్ని ప్రేమించి మన కొరకయే ఆ త్యాగమంతా, ఆ యాగం మన కొరకే, ఎవరి కొరకే కాదండి. ఎవరైనా ఉన్నారంటే లోకంలో లేరండి. ఉన్నారా? ఒక్కసారి గమనించండి, మనకు జన్మనిచ్చిన అమ్మ నాన్న, మన తోబుట్టువులు, మన భార్య, మన భర్త, మన పిల్లలు మన భారం మోస్తారా? ఒకవేళ ఏదైనా శిక్ష మనము నేరం చేస్తే ఆ శిక్ష భరించడానికి ఎవరు ముందుకు రారు, ముందుకు రారు. మాకు తెలియదు, ఏమన్నా చేసుకోండి మీరు అని చేతులు ఎత్తేస్తారు, చేతులు దులుపుకుంటారండి. ఇది మానవుని నైజం. దేవుని నైజము, దేవుని స్వభావాన్ని మనం గమనిస్తే నిజంగా ప్రేమైన దేవుడు, తండ్రైన దేవుడు తన కుమారుని కంటే మిన్నగా మనల్ని ప్రేమించి తన కుమారుని లోకానికి పంపాడు. కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు కూడా మనల్ని ప్రేమించి తన ప్రాణాన్ని ఏమాత్రం లెక్క చేయక మనల్ని విమోచించాలని, విడిపించాలని, రక్షించాలని, పరదేశు చేర్చాలని, నిత్య జీవం ఇవ్వాలని, నిత్యత్వంలో ఉంచాలని, రాజులైన యాజక సమూహంగా ఉంచాలని, మరణంలో నుంచి జీవంలోనికి దాటించాలని, అంధకారంలో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని పిలవాలని మన కొరకు ఆ కలవరి శిలువలో యేసు ప్రభు, యేసుక్రీస్తు ప్రభు మన కొరకు యాగమయ్యాడండి. ఏమి ఇవ్వగలమండి ఆయనకు? ఏమైనా ఇవ్వాలంటే నీ వద్ద నా వద్ద ఏమైనా ఉందా? ఈరోజు మన చేతుల కష్టార్జితాన్ని ఆయన ఆశీర్వదిస్తే ఈరోజు ఆశీర్వదింపబడుతున్నాం. అది మన జ్ఞానం కాదు, మన శక్తి కాదు, మన బలం కాదు. ఆయన ఆశీర్వదించాడు, ఆయన దీవించాడు. ఎవరు మనము? ఆయన పిల్లలము, ఆయన సొత్తు, ఆయన ప్రజలము, రాజులైన యాజక సమూహంగా ఆయన చేసుకున్నాడండి. మరి కేవలం సువార్త విని విశ్వసించామంతే. విశ్వసించి, హృదయంలో విశ్వసించి నోటితో పాపాలు ఒప్పుకున్నాం. మన పాపాలకు ప్రక్షాళన, మన పాపాలన్నీ కడిగేశాడు ప్రభు రక్తం చేత. మనల్ని శుద్ధులుగా చేశాడు, పరిశుద్ధులుగా చేశాడు.
జీవ గ్రంథంలో మన పేర్లు లిఖించాడు. ఆయన ఆత్మచేత ముద్రించాడు. తన ఆత్మను మనకు సంచకరువుగా ఇచ్చాడు. ఆరిపోయిన మన ఆత్మదీపాన్ని వెలిగించాడు. ఆయన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం అనే శరీరంలో నన్ను మిమ్మల్ని మనందరినీ కూడా అంగాలుగా చేశాడు. ఆ ఆయన సంఘం అనే తోటలో మనల్ని ఒలివ మొక్కల వలె నాటాడు. ఆత్మల కాపరిగా, అధ్యక్షుడిగా, మంచి కాపరిగా మనల్ని మనల్ని విడి విడవక ఎడబాయక అహర్నిశలు మన క్షేమం కోరి ఆయన ఎన్నో లెక్కలేనన్ని మేళ్ళు, ఉపకారాలు ఎన్నని చెప్పగలం, ఏమని చెప్పగలం? నిజంగా లేచింది మొదలుకొని పరుండే వరకు మనిషికి వెయ్యి గండాలు. ఆ వెయ్యి గండాల నుంచి, సుడి గుండాల నుంచి ప్రభు తప్పిస్తూ నడిపిస్తున్నాడు. మనకు తెలియదు, మనకు తెలియదు. మన కని రెండు గుడ్లను నాలుగు రెప్పలు ఏ రీతిగా కాపాడుతూ ఉంటాయో ఆ రీతిగా కాపాడుతున్నాడండి. చూడండి, మన కన్నుకు ఏదైనా అడ్డం వస్తే మనకు తెలియకుండా, మన ప్రమేయం లేకుండా ఆ కనురెప్పలు రెండు ఈ నాలుగు గుడ్లను కాపాడుతూ ఉంటాయి మన కనుగుడ్లను. చూడండి, దుమ్ము వచ్చినా, ధూళి వచ్చినా, ఏదైనా గాలి వచ్చినా మనకు తెలియకుండానే తన పని తను చేసుకుంటుంది. అలాగనే దేవుడు కూడా మనకు తెలియకుండానే మనల్ని కాపాడుతున్నాడండి. క్రైస్తవులను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. కీర్తనలో ఆ మాట రాయబడింది. కానీ మనం ఈ విధంగా చదువుకుంటున్నాం, అక్కడ ఇశ్రాయేలు వారిని కాపాడువాడు అని రాయబడింది. ఒకనాడు వారికి దేవుడు, అన్ని జనాంగమైన మనకు ఆయన దేవుడు అండి. తను ఎందరు అంగీకరించెదరో, అనగా తన నామమందు విశ్వాసముంచు వారికి దేవుని పిల్లల గుడుకు ఆయనకు అధికారం ఇచ్చాడండి. ఆయన విశ్వసించాం. అన్యులమైన మనల్ని ధన్యుడిగా చేశాడు. ఎన్నికలేని మనల్ని ఎన్నుకున్నాడండి. లోకంలో తృణీకరింపబడిన వారం, దూరంగా ఉండేటువంటి వారము, దగ్గరికి ఎవరు రానియరు మనల్ని. అట్టి స్థితిలో ఉన్న మనల్ని ఒక ఉన్నత స్థితిలో ఉంచాడండి. చూడండి, ఒక్కసారి మతికి చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి, మన బ్రతుకులు ప్రభు నమ్మక మునుపు ఎలా ఉన్నాయో, నమ్మిన తర్వాత ఎలా ఉన్నాయో. ఒక ఆత్మీయంగా కావచ్చు, ఆధ్యాత్మికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యంగా కావచ్చు, ఎన్నో లెక్కలేనన్ని ఉపకారాలండి. ఏమి ఇస్తామండి నువ్వు నేను మనము? ఏముంది నీకడ నాకడ? కొన్నాడు ఆయన, మనం ఆయన సొత్తు. కానీ దాసులని దాసురాలని పిలవక మనల్ని హితులు స్నేహితులు అని పిలుస్తున్నాడండి. ఎంతటి మంచి సంబోధన అండి మన ప్రభువుకు. నా కుమారులారా, నా కుమార్తెలారా, ఎట్టి సంబోధన. నా పిల్లలారా, నా చిన్న పిల్లలారా. నిజంగా అండి, ఆయన ప్రేమకు మనం ఏమి ఇవ్వలేము, మన కాడ ఏమీ లేదు. ఆయనదండి అదంతా, ఇదంతా ఆయనదే. మన ఆయుష్, మన జీవం, మన ప్రాణం. ఈరోజు ఉనికిలో ఉన్నామంటే, ఇంకా సజీవ లెక్కలో ఉన్నామంటే ఆయన కృప, ఆయన కృప. ఇవన్నీ కొద్దిగా మనము మనసు కేంద్రీకరించి దేవుని వైపు మన మనసు నిలిపి లోక సంబంధమైనవి పక్కకు పెట్టి కొద్దిసేపు ఆలోచన చేస్తే ఆయన ప్రేమ, ఆయన త్యాగము, ఆయన అనురాగము, ఆయన మమకారము ఒకని తల్లి ఆదరించినట్లు ఆయన మనల్ని ఆదరిస్తాడండి. స్త్రీ తన గర్భంలో పుట్టిన బిడ్డను కరుణింపకుండా చంటి పిల్లను మరుచిన వారైనా మరుస్తారేమో, కానీ నేను మిమ్మల్ని మరవను, చూడుము నా అరచేతుల్లోని చెక్కుకున్నా అంటాడు ప్రభు. అట్టి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. ఆయనకి ఇవ్వాల్సిన గౌరవ మర్యాదలు ఇద్దామండి. ఆయన ఘనమైన మహారాజు. మన అమ్మని కాదు, నాన్నని కాదు, కట్టుకున్న భార్యను కాదు, భర్తను కాదు, సంసారం చేస్తే కలిసి చేస్తే పుట్టిన పిల్లల్ని కాదండి. అందరికంటే అన్నిటికంటే లోకంలో మనకు కొన్ని ఇష్టమైన వస్తువులు ఉంటాయి. వాటికంటే కూడా అందరికంటే కూడా మిన్నగా, ఎక్కువగా, అమితంగా యేసుక్రీస్తు ప్రభువును ప్రేమిద్దామండి. కుమారుని ముద్దు పెట్టుకునుడి, లేని యెడల తండ్రి కోపించును. రెండో కీర్తన పన్నెండవ వచనంలో రాయబడింది. అప్పుడు మీరు తోవ తప్పి నశించెదరు. దయించి ముద్దు అంటే ప్రేమకు సూచన. ఎప్పుడు మనము ప్రభువునికి ప్రథమ స్థానం ఇద్దాం. మన హృదయ కోవెల్లో ఆయన్ను నిలుపుకొని ఆయన ఘనపరుద్దాం, మహిమపరుద్దామండి. స్తుతులు చెల్లించుకుందామండి.
ప్రేమ నమ్మకం కలిగిన ప్రభువా, పరిశుద్ధుడైన దేవా, పరలోకమందు అత్యున్నత సింహాసనపై ఆసీనులవై నిరంతరము స్తోత్రింపబడుతున్నట్టు మా గొప్ప దేవ, ఈ ఉదయకాల సమయంలో మీ బంగారు పాదాలకు వెలలేని స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. సర్వ సృష్టికర్త అయిన మా దేవ మీకే స్తోత్రాలు. సర్వాధికారైన మా ప్రభా మీకే స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. అవును తండ్రి ప్రభా, గత ప్రభుదినం మొదలుకొని నేటి ప్రభుదినం వరకు మమ్మల్ని అందరినీ కూడా మీరు సజీవ లెక్కలో ఉంచినందుకు మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ దినాన్ని చూడక ఎందరో గతించిపోయారు. ఏ యోగ్యత లేని మమ్మల్ని మీరు సజీవ